Mala Mahanadu of India రాష్ట్ర అధ్యక్షులు జూపాక సుధీర్ ఆధ్వర్యంలో జంతర్ మంతర్ వద్ద ధర్నాకు పిలుపునిచ్చారు. మాల మహానాడు ఆఫ్ ఇండియా రాష్ట్ర అధ్యక్షుడు జూపాక సుధీర్ అధ్యక్షతన జంతర్ మంతర్ వద్ద ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జాతీయ అధ్యక్షుడు డాక్టర్ పసుల రామ్మూర్తి హాజరై ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పు మనువాద పార్టీ బీజేపీ కుట్ర అని తెలిపారు. దేశంలో ఎన్నో సమస్యలు ఉంటే సాధ్యం కాని వర్గీకరణపై సుప్రీంకోర్టు సమయాన్ని వృధా చేశారని మండిపడ్డారు. సుప్రీంకోర్టు కూడా రాజ్యాంగానికి లోబడి పనిచేయాలన్నారు. సుప్రీంకోర్టు బీజేపీ జేబు సంస్థలుగా మారిందని పేర్కొన్నారు. దళితులను క్రిమిలేయర్ ద్వారా దెబ్బతీయాలని, మున్ముందు రిజర్వేషన్ రద్దు చేయాలని కుట్ర దాగి ఉందన్నారు. సనాతన ధర్మం పేరుతో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలను అణిచివేయాలని ప్రధానమంత్రి మోదీ నిరంకుశ పాలన కొనసాగిస్తున్నారని మండిపడ్డారు. షెడ్యూల్ కులాల రిజర్వేషన్ పదిహేను నుండి ముప్పై శాతానికి పెంచాలని డిమాండ్ చేశారు. బీజేపీ పార్టీని దేశవ్యాప్తంగా ఉద్యమం చేసి బొంద పెడతామన్నారు.
Protesting here in your own language. If you speak in Telugu, what do you want to say?
Pasula Ramurthy, Mala Mahanadu of India జాతీయ అధ్యక్షుడు. మేము తెలంగాణ రాష్ట్రం నుండి వచ్చినాం. ఎస్సీ వర్గీకరణ అనేది ఉట్టి శుద్ధ తప్పు. అది అవసరం లేని విషయాన్ని బీజేపీ ప్రభుత్వం మనువాదుల కుట్ర, దానిలో భాగంగానే త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్ను వదిలేసి సుప్రీంకోర్టు ద్వారా చెప్పించారు దీన్ని. ఈ జడ్జిమెంట్ను మేము వ్యతిరేకిస్తున్నాం. ఈ జడ్జిమెంట్ వల్ల ఎలాంటి ఉపయోగం లేదు. దాంట్లో రిజర్వేషన్ రద్దు చేయాలనే కుట్ర ఉన్నది. పార్లమెంట్లో ఆమోదం పొందనిది సుప్రీంకోర్టు ఎట్లా ఆమోదం పొందుతుందని మేము ప్రశ్నిస్తున్నాం. బీజేపీ మోడీ లాంటి వాళ్ళు ఎంతమంది వచ్చినా మా అంబేద్కర్ ఐడియాలజీ, మా వెనక అంబేద్కర్ ఉన్నాడు, రాజ్యాంగం ఉన్నది, దాన్ని కాదని ఎవరు ఏం చేయలేరని కూడా మేము ధైర్యంగా ఉన్నాం. సుప్రీంకోర్టులో పదకొండు మంది జడ్జీల చేత మళ్ళీ అప్పీల్కి వెళ్ళి మేము మళ్ళీ వర్గీకరణ రద్దును సాధించుకుంటామని తెలియపరుస్తూ, అలాగే పార్లమెంట్లో మొన్నటి వరకు కూడా సుప్రీంకోర్టు తీర్పు మీద చర్చ జరగకపోవడం బాధాకరం. అలాగే ఉన్న దళిత ఎంపీలందరూ కూడా వ్యతిరేకిస్తున్న మోడీ పట్టుబట్టుకొని ఏ ఏదైతున్నారో రిజర్వేషన్ రద్దు కోసం, రాజ్యాంగం రద్దు కోసం కుట్ర ప్రయత్నాలు చేస్తున్నారు. దాన్ని దేశమంతా ఉన్న అంబేద్కర్ వాదులు, దళితులు వ్యతిరేకించాలని కోరుకుంటున్నాం. ఈ రోజే కాదు, ఎప్పటికి కూడా మీరు కన్న కలలు, ఈ బీజేపీ కన్న కలలు మేము దళితుల కూడా కాకుండా దేశమంతా ఉద్యమం చేసి బీజేపీ పార్టీని బొంద పెడతామని కూడా హెచ్చరిస్తూ, ఈ రోజే కాదు మేము ప్రతిరోజు బీజేపీ వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా ఉద్యమాన్ని తీసుకొచ్చి బీజేపీ చేసే కుట్రలను మేము సనాతన ధర్మాన్ని కూడా నాశనం చేసుకోవడానికి మేము ముందుకు వస్తున్నాం. అలాగే ఎస్సీ వర్గీకరణ అనేది ఇప్పటికి కాదు, ఎప్పుడు కూడా సాధ్యం కాదు. మందకృష్ణ అనేటోడు ఒక ఏజెంట్ గా, ఒక పావుగా బీజేపీకి మారిపోయిండు. సనాతన ధర్మాన్ని, హిందూ ధర్మాన్ని తీసుకొచ్చి మమ్మల్ని నాశనం చేయాలని బీజేపీ కాళ్ళ దగ్గర మన దళితుల ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టిన మందకృష్ణను కూడా మేము సీరియస్ గా వ్యతిరేకిస్తున్నాం. నిన్ను కూడా మేము వదిలిపెట్టాము. ఎందుకోసం అంటే నువ్వు ఎన్నడో ఉద్యమాన్ని మర్చిపోయినావు. అంబేద్కర్ కండువనే నువ్వు పక్కకు పెట్టి నల్ల కండు వేసుకున్నప్పుడే అగ్రవర్ణ రాజకీయ పార్టీలకు తొత్తుగా మారినావు కాబట్టి నువ్వు ఒక దళితుడు కూడా కాదు. నిన్ను నిన్ను కూడా మేము బీజేపీలో లాగానే చూస్తున్నాం. కాబట్టి బీజేపీకి ఎక్కడైతే స్థానాలు ఉన్నాయో వాళ్ళ ఎంపీల త్వరలోనే తెలంగాణ పోయిన తర్వాత ఎనిమిది మంది ఎమ్మెల్యేలు, ఎనిమిది మంది ఎంపీల ఇళ్ల మీద కూడా మేము ముట్టడి చేస్తామని హెచ్చరిస్తూ జై భీమ్, జై భీమ్.
మాల మహానాడు ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో ఈ ఢిల్లీ జంతర్ మంతర్ వద్ద పెద్ద ప్రోగ్రాం నిర్వహించడం జరుగుతుంది. మన సభ్యులు పెద్ద ఎత్తున రావడం జరిగింది. ఈ మోడీ ప్రభుత్వానికి మన మాల బిడ్డల సంఘ అంటే మాలలంటే ఎలా ఉంటారు, దానిని పెద్ద ఎత్తున మన బలాన్ని చూపించి ఈ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును వెనక్కు తీసుకునే విధంగా ప్రతి సభ్యుడు తన నినాదాలతో, తన మంది మార్బలంతో రేపు తన సత్తా చూపించవలసిన బాధ్యత మన సభ్యులపైన ఉన్నది. ఇదే కాకుండా ఈ మోడీ ప్రభుత్వం ఇది ప్రతి ఒక్కరిని అనగదొక్కాలని చూస్తున్నది. దీనిని మనం అందరం ఖండించి ఈ సుప్రీంకోర్టు నిర్ణయాన్ని వెనుకకు తీసుకునే విధంగా మనం అందరం పాల్గొనాలని తెలియజేస్తూ జై భీమ్.
Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యము కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number eight one two one six seven eight two three four, nine seven double zero nine seven double one double zero.